రైన్ స్టార్ డాన్స్ అకాడమీ ఇరవై నాలుగో వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరియు సమ్మర్ క్యాంప్ ప్రోగ్రాంని కరీంనగర్ ఫిలిం భవన్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి నలభై రోజులుగా శిక్షణ పొందుతున్న పిల్లలందరూ చాలా చక్కగా నృత్య ప్రదర్శన చేశారు dots academy founder and dance master దర్శనాల సరళ రామకృష్ణ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ గారు మరియు న్యూరో సర్జన్ డాక్టర్ చందా శ్రీనివాసరావు గారు గైనకాలజిస్ట్ డాక్టర్ ఝాన్సీ లక్ష్మీ గారు డాక్టర్ ఆకుల శైలజ గారు తెలంగాణ కళావేదిక అధ్యక్షులు అనుముల దయాకర్ గారు రిటైర్డ్ అగ్రికల్చరల్ సముద్రాల జనార్దన్ రావు గారు డాన్స్ మాస్టర్స్ టెక్నో శ్రీధర్ గారు సంగం రాధాకృష్ణ గారు జాక్సన్ రామకృష్ణ గారు మిలీనియం శ్రీనివాస్ గారు మధుగారు వారాల ఆనంద గారు రైన్సార్ డాన్స్ అకాడమీ సీనియర్ స్టూడెంట్స్ జి నాగరాజు జి రాజు సర్వీస్ తదితరులు పాల్గొన్నారు.
న్యూరో సర్జన్ నేను ఇప్పుడు డాన్స్ చేస్తున్నా అంటే సార్ వల్ల చేస్తున్నాను. ఇప్పుడు యాక్చువల్లీ మీ కొన్ని పర్ఫార్మెన్స్ చూసాను నేను. ఇంచుమించు three days four days train చేసుకుని వేశారు. చాలా బాగా చేస్తున్నారు. పిల్లలందరూ ఇలానే మంచిగా నేర్చుకుని.
ఎంతో ఎంతూజియాజంతో ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు అందరికీ శుభాభివందనాలు. డాక్టర్లకి డ్యాన్స్ తెలియదు, కానీ మాలాంటి వాళ్ళని డ్యాన్స్ చేయించాడు రామకృష్ణ సార్. మా కాన్ఫరెన్స్లలో, మా అమ్మాయి పెళ్లిలో ఏమంటే ఆ, సంగీతాన్ని ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చింది కదా, పెళ్లిలో సంగీత్ అనే ప్రోగ్రాంలో మేము డ్యాన్స్ చెయ్యం మొర్రో అంటే నన్ను మా ఆయనను స్టేజ్ ఎక్కించి డ్యాన్స్ చేయించారు. అది కూడా డుయెట్ డుయెట్ సాంగ్. నేను స్టెప్పులు మర్చిపోతాను అని అంటే కింద నుండి అక్కడ నిలబడి స్టెప్స్ చూపించేది అనమాట. సో మా అమ్మాయి పెళ్ళై ఐదు సంవత్సరాలైనా జ్ఞాపకాలు ఇంకా అలాగే ఉన్నాయి. సో పిల్లలందరూ డ్యాన్స్ నేర్చుకొని అదెంతో ఆనందంగా, ఫిజికల్గా, మెంటల్గా హ్యాపీగా ఉండడానికి పనికొస్తుంది. ప్రతి ఒక్కరు డ్యాన్స్ చేయాలి. చేస్తే అది మెంటల్గా, ఫిజికల్గా అండ్ మానసికంగా ఒక సంతోషం ఏర్పడింది. మా అమ్మాయి పెళ్ళప్పుడు నేను డ్యాన్స్ చేసినప్పుడు నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. సో నా ఫ్రెండ్స్, నేను అందరం కలిసి ఎంజాయ్ చేశాము. ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చేయొచ్చు అనేది ఒక కొత్త ట్రెండ్ మొదలైంది మన కరీంనగర్లో. అందరూ చేస్తున్నారు. డ్యాన్స్ చేయడం తప్పేం లేదు. ఒకప్పుడు ఆడవాళ్ళు బయటకు వచ్చి డ్యాన్స్ చేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు అందరూ వస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఏ ఏజ్ అయినా పర్వాలేదు, ఏజ్ లిమిట్ లేకుండా నేర్చుకొని చేస్తే అది మానసికంగా, ఫిజికల్గా ఆనందాన్ని ఇస్తుంది. Thank you for giving me this opportunity. Congratulations to the winners. Congratulations to Ramakrishna and his wife.
Twenty fourth anniversary celebrations జరుపుకుంటున్న రైన్ స్టార్ డాన్స్ అకాడమీకి విచ్చేసిన అందరికీ కూడా.
శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమంటే, Ramakrishna is very sincere, disciplined, చాలా హార్డ్ వర్కింగ్ డాన్స్ మాస్టర్ అండి. చెప్పిన టైంకి వస్తాడు. చాలా మంచిగా అందరితో కూడా మంచి బిహేవియర్ ఉంటుంది రామకృష్ణది. ఆయనతో చేయాలన్నా కూడా మేమందరం కూడా చాలా ఫ్రీగా ఫీల్ అవుతాము. చాలా మంచి వ్యక్తి కూడా. ప్లస్ ఈ డ్యాన్స్ అనేది పిల్లలకి ఎంత అవసరం అంటే, ఈ రోజుల్లో వాకింగ్ చేయమంటే పిల్లలకి ఇష్టం ఉండదు. ఎక్సర్సైజ్ అనేది లేకుండా పోయింది. ఎందుకంటే స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ లేవు, చాలా మందికి టైం ఉండడం లేదు. అలాంటి వాళ్ళకి ఈ విషయాల వల్ల పీసీఓడి అనే ప్రాబ్లం డెవలప్ అయ్యి చాలా వెయిట్ పెరుగుతున్నారు అందరి పిల్లలు. సో అలా కాకుండా ఉండాలంటే కొంత ఆహ్లాదంగా చేసే ఈ డ్యాన్స్ వల్ల మెంటల్లీ, స్పిరిచువల్లీ, ఫిజికల్లీ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మనిషిలో. మ్యూజిక్ అండ్ డ్యాన్స్ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ మనిషికి. అవి రెండు కూడా మన యాక్టివిటీని పెంచి చాలా సంతోషకరంగా చేసి వెయిట్ లాస్కి కూడా దోహదపడుతుందని నా భావన. సో ఆడ మగ తేడా లేకుండా అందరూ కూడా డ్యాన్స్ చేయవచ్చు, చేయాలని కోరుకుంటున్నాను. All the best Rama.
ప్రతి పిల్లవాడికి physical exercise compulsory. Physical exercise, మంచి ఫుడ్, చదువు, ఈ మూడు అందివ్వండి, పిల్లలు బాగుంటారని నా ఉద్దేశము. ఈ అవకాశం అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా కష్టపడి, చాలా ఒకప్పుడు చాలా ఇబ్బందిగా ఆయన ఒక డ్యాన్స్ మాస్టర్ వాళ్ళు ఇంత ఎట్లా చూసామంటే, రేపు రైన్ స్టార్ గారు మెగాస్టార్ డాన్స్ అకాడమీ కావాలని కోరుతున్నాను.
ఒక వంద నూట యాభై మంది ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో సమ్మర్ క్యాంప్లో పాల్గొని చేయడం అంటే చాలా గొప్ప విషయం. మళ్ళీ మొత్తం సాంగ్స్ కూడా, ఇన్ని సాంగ్స్ ఇప్పుడు మనం చూసినటువంటి పాటలన్నీ ఇంత షార్ట్ టైంలో, అంటే వన్ మంత్ సమ్మర్ క్యాంప్లో ఏదో వచ్చినామా పోయినామా అన్నట్టుగా మేము ఫీజు తీసుకుంటే మేము కష్టపడి మీకు కంపల్సరీ మా పనితనం ఏంటో మీకు చూపిస్తామని నిరూపించినటువంటి వ్యక్తి. ఆ, మీ పిల్లలందరూ
వృత్తిలో నైపుణ్యత, డాన్స్లో ఒక విశిష్టత కలిగిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ వేదికలో మన ముఖ్య గెస్టుగా మాకు ఎవరు వస్తున్నారంటే, మా సముద్రంలో జనతారావు చెప్పాడు, ఎవరు వస్తున్నారంటే ఆర్డీఓ గారు వస్తున్నారు. మన ఆర్డీఓ అంటే మన కరీంనగర్ ఆర్డీఓ అని ఆ కరీంనగర్ ఆర్డీఓ అన్నాడు. నేను తప్పకుండా ఐదు గంటలకే వస్తే తప్పకుండా మీతోనే ఉంటానని చెప్పిన. అయితే ఈ కార్యక్రమానికి మరి ఆర్డీఓ గారు వస్తే చాలా సంతోషం. నాకు నటన, డాన్స్, ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నప్పటికీ నటన, డాన్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి మీ అందరితో షేర్ చేసుకున్నా. కనుక ఈ కార్యక్రమానికి వచ్చిన మా మిలియన్ శ్రీనివాస్ తమ్ముడు, అలాగే రామకృష్ణ తమ్ముడు, శ్రీధర్ తమ్ముడు, అలాగే రాధాకృష్ణ తమ్ముడు, వీళ్ళందరూ నాకు చిన్నప్పుడే పరిచయం. నేను రోజు రిపోర్టర్ ఉన్నప్పుడు ఈ కార్యక్రమానికి మరి మా మేడం వీళ్ళంతా నా వాడ నా వాడకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మా ఏరియా ఒకటే ఏరియా కనుక మీ అందరు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ పర్ఫార్మెన్స్ చాలా రామకృష్ణ ఒక అద్భుతంగా మంచి డాన్సర్, మంచి పర్ఫార్మెన్స్, చాలా అద్భుతంగా ఉన్నారు. ఫ్యూచర్ మనకు అవసరం కనుక మీకు వీళ్ళందరి బ్లెస్సింగ్ తప్పకుండా ఉంటాయి. మీరు తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరు తిలకించి మరి ఈ విజయవంతం చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాకు కూడా చాలా డాన్స్ వస్తుంది. బీఆర్ఎస్ ఆనంద్ అఫీషియల్ కొడితే, బ్రదర్స్ ఆనంద్ అఫీషియల్ కొడితే, బీఆర్ఎస్ ఆనంద్ అఫీషియల్ కొడితే ఫుల్ డాన్స్లు ఉంటాయి. ఈ అట్టిగానే తెల్లబట్టి చేసుకున్న మీద లోపల అంతా డాన్స్ ఉంటుంది కనుక ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మా తమ్మునికి ప్రత్యేకంగా మా ఆర్డీఓ గారికి, జనార్దన్ రావుకి, ఇక్కడ వచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రైన్ స్టార్ డాన్స్ అకాడమీ ఇరవై నాలుగవ వార్షికోత్సవంలో సమ్మర్ క్యాంప్ డాన్స్ ముగింపు ముగింపు కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ అతిథులకు మరియు మా డాన్స్ ఆఫ్ లెజెండ్స్ ఇన్ కరీంనగర్ మరియు తల్లిదండ్రులు, పిల్లలకి ఎవ్రీవన్ గుడ్ ఈవినింగ్. రెండు విషయాలు చెప్పాలి. ఒకటి సమ్మర్ క్యాంప్ గురించి చెప్పాలి, రెండు కృష్ణ సరళ గురించి చెప్పాలి. సో ముందుగా పిల్లలందరికీ ఆల్ the very best. చాలా చాలా బాగా చేశారు డాన్స్లు. తల్లిదండ్రులకు ఒకటి గమనిక, హంబుల్ రిక్వెస్ట్, థర్టీ డేస్లోనే మీ చిల్డ్రన్స్ ఇంత పర్ఫామ్ చేస్తున్నారు. వాళ్ళు త్రీ సిక్స్ ఫైవ్ డేస్ రెగ్యులర్గా క్లాసులు ఉంటాయి. రేపు తర్వాత మళ్ళా ఎప్పుడు June thirteen maybe school start అయిన తర్వాత డైలీ ఈవినింగ్ మళ్ళీ క్లాస్కు పంపిస్తారని నేను చెప్పి అనుకుంటున్నాను. ఒకసారి పిల్లలందరికీ ఒకసారి గట్టిగా చెప్పండి ఫస్ట్. Thank you. రెండో విషయం, టైం తక్కువ ఉంది, ఒకటి అయిపోయింది, ఇంకోటి ఉంది. ట్వంటీ ఫోర్ ఇయర్స్ అనగానే మాకు ఇక్కడ మిత్రుడు కృష్ణ సరళ సరళ ఎప్పుడు ఇటు కొంచెం ట్వంటీ ఫోర్ ఇయర్స్ అనగానే ఇప్పుడు ఏజ్ గుర్తుకొస్తుంది. ఇక్కడ age twenty five twenty six దగ్గర ఉన్నారు. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ already tomorrow silver jubilee going to and silver jubilee next year. So very best. Life లో కూడా హ్యాపీగా సక్సెస్ గా ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళు ఇలాగే అష్ట ఐశ్వర్యాలతో భగవంతుడు ఇయ్యాలని కోరుకుంటూ thank you giving the best opportunity. Thank you.
మధ్యాహ్నము వేడి మరితనము కాకుండా సాయంత్రం పూట మంచి వాతావరణంలో ఇక్కడ రైన్ స్టార్ డాన్స్ అకాడమీ వారి ఇరవై నాలుగో వార్షికోత్సవ సందర్భంగా ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన గౌరవనీయులు శ్రీ మహేశ్వర్ గారు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ మరియు ట్రిబ్యునల్ సీనియర్ సిటిజన్స్. మరి
వేదికను అలంకరించిన గౌరవనీయులు దయాకర్ గారు, అలాగే జనార్దన్ రావు గారు, డాక్టర్ శ్రీనివాస్ అండ్ డాక్టర్ శైలజ और డాక్టర్ ఝాన్సీ మణి, అలాగే ఆనంద్, రామకృష్ణ, శ్రీధర్, రామకృష్ణ, ఇంకా ఇద్దరు మాస్టర్స్, మన రామకృష్ణ అండ్ సరళ. ఈ ట్వంటీ ఫోర్త్ ఇరవై నాలుగు సంవత్సరాల అంటే దాదాపుగా సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్న ఈ సమావేశానికి, ఈ ప్రోగ్రామ్ చేసిన మీ అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఇక్కడ మాట్లాడాలంటే నిజానికి కొంత భయం కలిగించే, భయం వేసే పరిస్థితి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మామూలు వాళ్ళు లేరు. ఎందుకంటే ఇప్పుడు రామకృష్ణకు శ్రీధర్ గురువు, శ్రీధర్కి రామకృష్ణ గురువు, మళ్ళీ శ్రీధర్ యొక్క శిష్యులు, ఆ తర్వాత ఇంకా చిన్న శిష్యులు. ఇది అంటే ఈ వేదిక వాస్తవానికి ఇది మేధావులు తర్వాత డాన్సర్ యొక్క వేదిక అని అనిపిస్తుంది. చివరికి నేను పక్కన అటు ఇటు చూసుకుంటున్నాను, ఆ జనార్దన్ రావు గారు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. మేడం ఫైవ్ ఇయర్స్ క్రితమే ప్రాక్టీస్ చేస్తారని చెప్పారు. నేను నేనెందుకు జాయిన్ కావద్దు అనే పరిస్థితిలో ఉన్న పరిస్థితి. సో రియల్లీ చాలా అంటే పిల్లలకు అంటే ఒకటి మేడం అన్నారు, డాక్టర్ ఝాన్సీ మేడం ఏమన్నారంటే పీసీఓడి కానీ అంటే ఈ మధ్య వస్తున్న వ్యాధులు డిసీజెస్ చూసుకున్నట్లయితే లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏ ఉన్నాయి. మన శరీరాన్ని కదపకపోవడం వల్ల, శరీరానికి శ్రమ లేకపోవడం వల్ల ఈ వచ్చే వ్యాధులన్నీ మనము డాక్టర్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరిగే పరిస్థితి ఎక్కువైతుంది. కాబట్టి అట్లీస్ట్ మినిమం ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. దాంట్లో కూడా మనం వాకింగ్ చేయమంటే చేయలేం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న యాక్టివిటీ డ్యాన్స్ లో కూడా కంపల్సరీగా మనం ఇన్వాల్వ్ కావాలి అనే దాంట్లో చూస్తున్నాం. కాబట్టి కంపల్సరీగా డ్యాన్స్ అనేది ఒక అంటే ఒక్కొక్కసారి నేను ఒకసారి చెప్తాను, డ్యాన్స్ చేస్తున్నప్పుడు మనం ఆ ముందు అంటే ప్రేక్షకులుగానే ఉండాలి. అటు పక్కన ప్రేక్షకులుగా ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నప్పుడు మన అదేంటి హార్ట్ ఉందనుకోండి, అది గిరవాడు కొట్టుకుంటుంటుంది. అంటే వాళ్ళు స్టెప్లు వేస్తున్నా లేకపోతే ఏది వేస్తున్నా ఇక అంటే కింద పడి కొట్టుకునే పరిస్థితి ఉంటుంది. అంటే ఒక్కోసారి నేను డ్యాన్స్ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు నేను ప్రతిసారి అనుకుంటున్నాను, అసలు ఇంత బాగా ఎలా చేస్తారు ఆ ట్యూనింగ్ కానీ ఇంత బాగా ఎలా చేస్తారు అనే దాని కూడా చాలా అద్భుతమైన. ఇప్పుడు ఇంతకుముందు చూసాం, ఓన్లీ ఒక ఓన్లీ ఫోర్ డేస్ లో ఈ స్టేజ్ యొక్క పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్. అంటే ఒకరి నుంచి ఒకరికి అంటే జనరల్ గా వాళ్ళ గురు శిష్య పరంపర అనేది ఒకరి నుంచి ఒకరికి, ఇటు రాధాకృష్ణకి ఏం లేదు కావచ్చు అని అనుకున్నారు. రాధాకృష్ణ ఎవరికి గురువు, మళ్ళీ సరళ మేడంకు గురువు, రామకృష్ణకు రామకృష్ణ శ్రీధర్ గురువు, ఇట్లా ఆ రామకృష్ణ సరళ మీకు మరియు మీ పిల్లలకు ఆ గురువు. ఇట్లా ఈ రకంగా చాలా చాలా ఆనందంగా ఉంది ఇలాంటి ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు. డ్యాన్స్ అనేది చూస్తున్నప్పుడు అంటే మేము ఒక్కొక్కసారి అబ్జర్వ్ చేస్తున్నది ఏంటంటే అఫీషియల్ ప్రోగ్రాంలో ఈ మధ్య ఏంటి బతుకమ్మ ప్రోగ్రాంలో సార్ ఒక స్టెప్ వేయండి సార్, ఒకటి అదే వేయండి సార్ అని చెప్పేసి అంటున్నప్పుడు నాలుగు స్టెప్లు వేసేసరికి దమ్ము వస్తుంది. అంటే ఒక డ్యాన్స్ మాస్టర్ ఎప్పుడప్పుడు అంటే కొన్ని ప్రోగ్రామ్స్ టీవీలో చూస్తున్నప్పుడు చూస్తున్నాను, అంత ఎంత ఎంత స్టామినా ఉంటే ఆ ప్రోగ్రామ్ ఇవ్వాలి, ఎంత స్టామినా ఉంటే అంత డ్యాన్స్ చేయాలి అనిపిస్తుంది. కాబట్టి డ్యాన్స్ వల్ల స్టామినా, అలాగే శారీరక మనము శ్రమ అనేది కలుగుతుంది కాబట్టి మానసికంగా ఉల్లాసం కలుగుతుంది. కాబట్టి నిజానికి డ్యాన్స్ ప్రోగ్రామ్ నేర్చుకోవడం అనేది చాలా గొప్పదనం. ఇంతమంది శిష్యులని తయారు చేస్తున్న రామకృష్ణ సరళకి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఈ ప్రోగ్రామ్ సమ్మర్ ప్రోగ్రామ్స్ విజయవంతం చేయాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Boys team next. Boys. Junior girls. కొంచెం ముందు ఓకే. ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేసింది మేడం, నా మేడం కూడా ఎంత గ్రేస్ గా డాన్స్ చేస్తారంటే thank you madam. Madam వాళ్ళ పాప ఫంక్షన్ నుండి నన్ను పరిచయం చేయాలంటే కంపల్సరీ ఉంటారు, ఎప్పటికీ ఉండాలి. నాకు సలహాలు సూచనలు ఇస్తూ నాకు తెలియకుండా కూడా దాని గురించి తెలియజేస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న వ్యక్తి మా దయాకర్ సార్. మేడం ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, అది మేమందరం చాలా thank you sir Janardhan sir. Sir మీరు స్టూడెంట్ అన్నారు సార్, thank you.
అలాగే
సార్ దగ్గర రండి కొంచెం. మేడం కొంచెం ముందుకు రండి.
అలాగే మధు మాస్టర్.
రామకృష్ణ రాధాకృష్ణ మేడం మేడం కదా మేడం ఇస్తావా వీడియో? మేడం గారు మేడం మేడం గారు మేడం గారు మేడం గారు దగ్గర ఆడియో గారు జయకరణ జయకరణ మేడం గారు మేడం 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 శ్లోకాలు పూజలు బాగా చేస్తాం.
సార్
అయ్యగారు గణేష్ మండలాల్లో ఎక్కువ పూజ చేస్తాం. అంత మంచి మంచి యాగాలు హోమాలు చేస్తాం. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలలో మొదటి పెట్టాం.
Thank you అయ్య గారు. మేము పిలవగానే పాపం ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు వరకు ఇక్కడే ఉన్నారు అయ్యగారు. అంటే ఎప్పుడు పిలుస్తారా అని, అంటే మనకు ఎప్పుడు అవసరం పడుతుందో తెలియదు కదా, అట్లా మా కోసం ఇంత.
రామకృష్ణ సరళ వీళ్ళ ద్వారా రైన్ స్టార్ డాన్స్ అకాడమీ ద్వారా సమ్మర్ క్యాంప్ చాలా అద్భుతంగా జరిగింది. పిల్లలు చాలా ఎంతూజియాస్టిక్గా డ్యాన్స్ చేశారు. ఆ, చాలా వైభవంగా సెలబ్రేషన్స్ జరిగాయి. పిల్లలందరికీ సర్టిఫికేట్స్తో పాటు మొమెంటోస్ కూడా ఇచ్చారు. And I'm part of it. I'm very happy to participate in this. Congratulations to Ramakrishna and Sarala, Rain Star Dance Academy.
Academy twenty fourth anniversary చేయడం అనేది, దీంట్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ, పిల్లలు సమ్మర్ క్యాంపులో ఇంత బాగా, అంటే కొంతమంది only four days dance practice చేసి చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆ, ఇది డాక్టర్ మన ఇది రామకృష్ణ మరియు సరళ గారి యొక్క వాళ్ళ ప్రోత్సాహము, వాళ్ళ యొక్క ఎఫర్ట్ దీంట్లో ఉందని నేను అనుకుంటున్నాను. రియల్లీ ఈ ట్వంటీ ఫోర్త్ యానివర్సరీలో పాల్గొన్నందుకు మరియు ఈ సమ్మర్ క్యాంపులో వీళ్ళందరూ పిల్లలంతా చాలా ప్రాక్టీస్ చేసి బాగా స్కిల్గా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. And congratulations Ramakrishna and Sarala.
Thank you. Rain star dance academy పెట్టుకొని ట్వంటీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇస్తూ, చిన్నపిల్లల్లో మంచి మంచి టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ అందరినీ మంచి ఆ, మంచి ట్రైనింగ్ ఇస్తున్నారు. సో రామకృష్ణ గారు ఇట్లే కంటిన్యూ చేస్తూ అందరినీ మంచిగా ట్రైనింగ్ ఇస్తూ అన్- పిల్లల్ని మంచి డాన్సర్గా మార్చారని, డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్లో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ thank you all and all the best Ramakrishna గారు.
ఇరవై నాలుగవ వార్షికోత్సవ ట్వంటీ ఫోర్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న రైన్ స్టార్ డాన్స్ అకాడమీకి నా కంగ్రాచులేషన్స్, ఆల్ the best అని చెప్తాను రామకృష్ణకి. పిల్లలందరూ చక్కగా డ్యాన్స్ చేసి వాళ్ళ ప్రతిభను చాటుకున్నారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఫ్రీక్వెంట్గా పెట్టి పిల్లలందరినీ ఫిజికల్లీ అండ్ మెంటల్లీ యాక్టివ్గా చేయాలని రామకృష్ణని కోరుతున్నాను. Thank you.